మన తెలుగు వారందరికీ అత్యంత పవిత్రమైన పండుగల్లో శరన్నవరాత్రులు ఒకటి. అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి ఇది అత్యంత శుభ సమయం. కానీ ఈ నవరాత్రుల్లో ఏం చేయాలి, ఎలా చేయాలి అనే సందేహాలు చాలామందికి కలుగుతాయి. మరికొద్ది రోజుల్లో దేవి శరన్నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఈ సమయంలో అమ్మవారిని ఏ రకంగా పూజించాలి? ఈ నవరాత్రులు చేసేటటువంటి వేళ కలశ స్థాపన ఖచ్చితంగా చేయాలా? ఉపవాసం ఏ రకంగా ఉండాలి? అలాగే అఖండ దీపం పెట్టాలా వద్దా? ఇలా అనేక రకాల సందేహాలు చాలామంది కలుగుతాయి. వాటికి సంబంధించిన పూర్తి విషయాలు తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ప్రోత్సాహం కలిగిస్తుంది. అక్టోబర్ 3 గురువారం నుండి 12 శనివారం విజయదశమి వరకు దేవి శరన్నవరాత్రులు జరుగుతాయి. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మనమందరం ఈ దసరా 10 రోజులు కూడా అమ్మవారిని విశేషంగా పూజిస్తాం. ఎవరి శక్తి కొలది వారు చక్కగా అమ్మవారికి ఆరాధన చేసుకుంటారు. 9 రోజులు అమ్మవారిని మనం ఇంట్లో కూడా అలంకరించుకోవాలా అనే సందేహం ఉంటుంది. అలాగే ఒక్కొక్క అవతారానికి ఒక్కో అష్టోత్తరం చదవాలా అనే సందేహం కూడా ఉంటుంది. అలాగే ఒక్కొక్క అవతారానికి ఒక్కో అష్టోత్తరం చదవాలా అనే సందేహం కూడా ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి స్వరూపం లక్ష్మీ స్తోత్తరాలు చదవడం చాలా మంచిది. ఎలాంటి సందేహం లేకుండా మీరు ఏది చేయాలనుకుంటున్నారో అది చేయండి. కానీ నిష్టగా నిబద్ధతో చేయండి. మంత్రాలు చదివేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చదవాలి. ఈ నవరాత్రులలో చండీ హోమం చేయించుకోవడం కానీ చండీ పారాయణం చేయించుకోవడం కానీ ఖచ్చితంగా ఎంతో విశేషమైన ఫలితాలు ఇస్తుంది. గురూపదేశం లేకుండా చండీ పారాయణం చేయొద్దు. కలశ స్థాపన చేయాలా అన్నది కొందరికి సందేహం ఉంటుంది. చాలామంది నవరాత్రుల్లో కలశం పెట్టుకోవడం ఆనవాయి. కలశం పెట్టుకుంటే మంచి విషయం, పెట్టుకుంటే మంచి జరుగుతుంది. కలశం లేకుండా కూడా పూజ చేయించుకోవచ్చు. అమ్మవారి పూజకి వాడే పుష్పాలు, అమ్మవారికి పసుపు కుంకుమ పూజ చేయడం చాలా విశేషం. అమ్మవారికి తెలుపు, ఎరుపు, పసుపు రంగు పుష్పాలంటే చాలా ఇష్టం. మల్లె, విరజాజులు, మందారం, సంపెగ పువ్వుల అంటే అమ్మవారికి చాలా ఇష్టం. గులాబీ పువ్వులు, తామర పువ్వులతో అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. ఇంకా విశేషంగా మారేడు దళంతో కూడా పూజించుకోవచ్చు. నైవేద్యాలు ఎలాంటివి పెట్టాలి? మీ శక్తి కొలది మీకు ఇష్టమైన నైవేద్యం పెట్టవచ్చు. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, పరమాన్నం, గారెలు, బూరెలు, అరిసెలు, అప్పాలు పెట్టుకోవచ్చు. మీ ఓపిక, అవకాశంను పెట్టి పూజించుకోవచ్చు. అఖండ దీపం పెట్టాలా? ఇంట్లో నవరాత్రి పూజలు చేసే వారు గుళ్లలో పెట్టుకోవచ్చు. ఇంట్లో అవసరం లేదు. పెట్టినా పెట్టకపోయినా నష్టం ఉండదు.
అయితే పెడితే జాగ్రత్తగా నియమాలు పాటించాలి. నవరాత్రులో రోజంతా ఉపవాసం ఉండాలి లేదా రెండు పూటల లేదా ఒక్క పూట భోజన అనే సందేహం ఉన్నవారికి ఆహార నియమాల విషయంలో మీ ఆరోగ్యాన్ని బట్టి చూసుకోండి. మామూలు వాళ్ళు ఉదయం ఫలహారం, మధ్యాహ్నం కూడా ఫలహారం, రాత్రి పూజ అయిన తర్వాత భోజనం చేయవచ్చు. దేవి నవరాత్రులు అమ్మవారిని ఆరాధించి ఆశీర్వాదాలు పొందే అద్భుతమైన సమయం. ఈ వీడియోలో మేము అమ్మవారిని ఏ విధంగా పూజిస్తే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో వివరించాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఆసక్తికరమైన కంటెంట్ కోసం అప్డేట్స్ పొందండి.